ఏ శ్రీనాథన్న, ఏ, కొంచెం ఉండు. ఏంది రాజేంద్రన్న, ఏమైంది?
ఒరే, నా బరుగుడ్లు పొరపాటున వాడు తోటలోకి పోయినాయని నన్ను కొడతా అన్నాడు.
ఏ, ఏంది నా పొరపాటుకు వచ్చిన ఇంట్లో పెట్టు.
ఏది హరి, రోజు ఇచ్చా హరి?
రోజునా?
ఈ రోజు మీరు రోజు పోలేదురా.
ఏ, రోజు వచ్చాడు, మన చెట్టు కింద కూర్చొని సెల్లు చూసుకుంటున్నాడు.
ఏం నువ్వు?
ఏ, రోజు ఇప్పుడు రా.
ఏ, ఒక నిమిషం ఉండు, చెప్పేది.
నిన్ను కూడా కొడతా.
ఆపు, ఒక నిమిషం పట్టుకోనా.
ఏ, నిన్ను కూడా కొడతా నా కొడకా నీకు.
ఏ, నువ్వు ఏం చెప్పేది?
అరే, అరే, చేయాలి పంచాయతీ.
నేను చెప్తాను అని చెప్పుండు.
ఆ, చెప్పు.
A few moments later.
ఏం రోజు ఏం పంటలు నాశనం చేసి దెంగుతున్నారు.
శ్రీనాథ్ గాడు నా బరుగులు తోకొచ్చాడు. ఇక్కడ విన్నారయ్యి. ఉండు, వాడిని అడుగుదాం.
నీ అక్క ఎనమలందెంగా, ఈసారి కన్నా రావాలా? ఇరిసినోడిని మిమ్మల్ని ముక్కలు ముక్కలు నరికి పారదెంగుతా.
ఓరే శ్రీనాథ్!
ఓరే రాజేంద్ర, ఎవరో బరుగుడ్లు తోటలో పడినాయి, అల్లు చొచ్చాలరా.
ఆ బరుగుడ్లు నాయేరా, పోనాకురా.
ఏదరా రాజేంద్ర, బరుగుడ్లు నీయా? ఎనుగులు ఇడిచి పారదెంగి సెల్లెత్తుకుంటున్నావా ఆడా? మెట్టుతో కొడతా నా కొడక నిన్ను.
వామ్మో, శ్రీనాథ్ తోటలో నా బరుగుడ్లు పెట్టినట్టున్నాయి, వాడు మెట్టుకొచ్చాడు, నన్ను మెట్టు కొట్టేట్టున్నారా?
ఎవరు కొట్టుకుంటాంటున్నారా? బరుగుడ్లు నిండాయి. శ్రీనాథ్ గారు, రాఘవేంద్ర గారు తింటున్నారు.
ఎన్నిసార్లు చెప్పాలా నీకు, ఎనుగులు ఇడిచాకరా మా తోటలోకి వచ్చాయని? నా కొడక నిన్ను.
అరే, పూర కొట్టారు వాళ్ళు, మెట్టు కొట్టుకుంటారు. హలో, హరి.
చెప్పు అశోకన్న.
రాఘవేంద్ర, శ్రీనాథ్ ఇద్దరు పూర కొట్టాడుతున్నారు.
ఏంటన్నా?
ఏదో మెట్టుతో కొట్టుకుంటున్నారు.
ఏమైందంటనా?
ఏదో బరుగుడ్లు పడినాయని కొట్టుకుంటున్నారు.
తోటలోనా?
ఆ.
ఉన్నట్టు ఆపు అన్నా, నీ పులివెందులలో వస్తానన్నా.
ఆ, పోతున్నా హరి.
ఆడ ఎవరన్నా మనుషులు ఉంటే ఆపన్నట.
ఆ, పోతున్నా, పోతున్నా.
పో, పో, తొందరగా పోనా.
రే, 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 పట్టుకో.
నరుకుతా నా కొడుకు నిన్ను.
ఏ, శ్రీనాథన్న, ఏ, కొంచెం ఉండు. ఏంది రాజేంద్రన్న, ఏమైంది?
ఒరే, నా బరుగుడ్లు పొరపాటున వాడు తోటలోకి పోయినాయని నన్ను కొడతా అన్నాడు.
ఏ, ఏంది నా పొరపాటుకు వచ్చిన ఇంట్లో పెట్టు.
ఏది హరి, రోజు ఇచ్చా హరి?
రోజునా?
ఈ రోజు మీరు రోజు పోలేదురా.
ఏ, రోజు వచ్చాడు, మన చెట్టు కింద కూర్చొని సెల్లు చూసుకుంటున్నాడు.
ఏం నువ్వు?
ఏ, రోజు ఇప్పుడు రా.
ఏ, ఒక నిమిషం ఉండు, చెప్పేది.
నిన్ను కూడా కొడతా.
ఆపు, ఒక నిమిషం పట్టుకోనా.
ఏ, నిన్ను కూడా కొడతా నా కొడకా నీకు.
నువ్వేమో ఈ పొద్దు పొరపాటున పోయినా అంటావు, ఆ మంచేమో రోజు వచ్చంటాడు. ఏంది నా పంచాయతీ?
రే, రోజు పోలేదురా, పొరపాటు ఈ రోజు వినారా. అయినా వాడు ముండనాకుడు వాడు, ఊరు ముందు తోట పెట్టుకొని కంచేసుకోవచ్చు కదా వాడు.
కంచేసుకోవాలా?
ఆ.
ఏమన్నా శ్రీనాథన్న, కంచేసుకోవచ్చు కదా నువ్వు?
కాదు హరి, నన్ను ముండనా కొడుకు అంటాడు. వాడు ముండనా కొడుకు. ఎనుగులు ఇడిచి దెంగి చెట్టు కింద సెల్లు చూసుకుంటాడు. వాడు ముండనా కొడుకు.
ఏమన్నా నువ్వు బరుగుడ్లు కాసుకోకుండా సెల్లు అంటే కొట్టుకుంటున్నావునా?
వాడు ముందు మొగుడైతే వాడు తోట కంచేసుకోను. రే, నీ సెల్లులో కూర్చొని వీడియో చూసుకుంటే ఏం చూసుకుంటే నీకు అవసరం రా నీకు?
ఆ మంచితో ఏంది నా రోజు గొడవ నువ్వు? ఆ తోటకి ఫెన్సింగ్ వేసుకో.
వాడిని కొడతాం మీతో హరి.
నువ్వు ఏంది కొట్టేది? రోజు రంపులేదు మీకు, వేసుకో నువ్వు ఫస్ట్.
కాదు హరి, మనే బోర్ వేసిన కొత్తగా ఫస్ట్ పంట పెడతానా, నాకు ఇంకా రూపాయి లెక్క రాలే, అంతలేక నేను ఫినిషింగ్ ఏడేసుకుంటా హరి.
రోజు బరుగుడ్డు తోటలో దిగుతాడు కదా.
ఆ.
ఏంది నా రాఘవేంద్రన్న ఉన్నా ఆ మంచితో నీకు రంపు వద్దు ఏమొద్దు, లెక్క పోతే పోయా, నువ్వు ఫస్ట్ ఫెన్సింగ్ వేసుకో తోటకు.
ఆ. ఆ. ఫినిషింగ్ 4 లక్షలు అవుతుంది హరి నాకు. యాడ నుంచి వచ్చేది లెక్క?
తోట ఉంటదికా?
ఆ.
ఎందుకైతే అది నా 4 లక్షలు?
ఎందుకు కదా హరి?
మొన్ననే మన అశోక్ అన్న వేసినాడు, 4 లక్షలు అయ్యింది, 40,000తో అయిపోయింది నా.
ఎవరు మన అశోక్ అన్న?
ఆ.
ఈయన?
అడుగు.
మొన్నే పులివెందులలో నుంచి సోలార్ బిగించిన నేను.
సోలార్ తంతా?
ఆ, సోలార్ ఫెన్సింగ్.
Solar fencing.
ఆ, పా, చూపించపా.
చెప్పు హరి, వేసుకుంటా.
చెప్పు, నీకు చెప్పు.
వాంతో నాకెందుకు? రోజు కొట్టరా.
రంపు ఎందుకు నా రోజులతో నీకు?
అందుకే.
ఈ ఊరు ముందర తోట ఉంది, మేకలు, గొర్రెలు, కోళ్ళు, కుక్కల్ని రాకోకుండా బ్రహ్మాండంగా ఉంటది నా.
ఆ, పా, చెప్పు. నాకు చూపించరా హరి.
పా.
పా హరి.
నా రాజేంద్రన్న, నువ్వేం బాధపడద్దు.
చెప్పరే. ఆ.
మన అశోక్ అన్న ఎలాంటి సోలార్ ఫెన్సింగ్ చేసినాడో అట్లాంటిదే మన శ్రీనాథ్ అన్న తోటకేసి నీ బరుగుడ్లు దాంటే పోకుండా చేస్తా, మీకు అసలు గొడవే ఉండదు.
ఆ. రే, శ్రీనాథ్ నా ఫ్రెండ్ రా, వాని మీద నా కోపం లేదురా. నేను ప్రతిరోజు బరుగులు ఇడితే వాడి తోటలోకి పోతా, నేను ఏం చేయాలరా?
పొరపాటున వినే కదా.
ఇంకా ఏం చేయాలి నేను?
నువ్వేం బాధపడద్దు.
ఆ.
సేమ్ అట్లాంటిదే మన శ్రీనాథ్ అన్న తోటకు సోలార్ ఫెన్సింగ్ చేయించాం, ఓకేనా?
ఆ.
రా, పదండి, చూపిద్దాం రా.
చూపిస్తావా?
ఆ.
పా, చూద్దాం పరా బాబు.
ఆ,
పా, చూద్దాం పరా.
A few moments later.
ఇదేనా రాజేంద్రనా?
ఇదేనా?
ఆ, చూడు, బ్రహ్మాండంగా ఉందినా.
బాగుంది ఇది.
ఆ, రా, రా, ఇట్రా. రా, శ్రీనాథ్ అన్న.
రా. చూడు, చూడు.
ఇటు, ఇటు. నా శ్రీనాథ్ అన్న.
ఏం బాగుంది కదరా?
మన అశోక్ అన్న ఇదే మొత్తం సోలార్ ఫెన్సింగ్ అంతా బిగించాడు చూడు.
ఆ. ఆ.
ఇది మామూలుగా అయితే జాలరీ సిస్టమ్లో అయితే గన ఈ మనిషికి 4 లక్షలు చెప్పారంట.
ఆ.
కానీ ఇది 40,000తో అయిపోయింది, అంతే కదన్నా?
ఉత్త 40,000?
అరే అరే అని చెప్పాడు.
ఉత్త 40,000.
మన పులివెందుల అయితే జాలి వేసుకుంటే 4 లక్షలు అవుతుంది బరువుగా అంటే, ఎందుకు పోసాకన్నా ఓ 40-50 వేలు అయిపోతుంది, ఇది వేసుకోపో అని చెప్పాడు.
ఇది బిగించుకున్నావు అనుకో, తోటలోకి కోళ్ళు, కుక్కలు, కుందేళ్ళు, పందులు, అవి మన మేకలు, ఎనుములు ఏంటే కానీ రావునా, మొత్తం మనుషులు కూడా దాటుకోవాలన్నా కూడా దాంట్లో మొత్తం సోలార్ అంతా రన్ అవుతూ ఉంటది కరెంటు.
ఆ. ఆ. ఆలే. ఆ. ఆలే.
తగిలినా అనుకో, ఒక గంట ఇంటికి కొనుక్కోవాలి నువ్వు, మబ్బు ఎక్కుతుంది మనిషికి.
ఆ. వా.
ఆ, చూడు రాజేంద్రన్న, బ్రహ్మాండంగా ఉంది.
శ్రీనాథ్, మా బరుగుడ్లు రావురా మీ దాంట్లోకి.
ఇట్లాంటిది నువ్వు అర్జెంటుగా బిగించుకో తోటలో.
కాదురా, రెండేళ్ళకి ఏమైనా మళ్ళీ ఏమైనా దెబ్బ తింటాదేమో మళ్ళా తెచ్చి.
ఏం దొంగ, అసలు ఏం దెబ్బ తింటున్నది?
ఆ.
దొంగతనాలు కూడా జరగవు, దొంగలు రావాలన్నా కూడా భయపడతారు తోటలోకి.
అటనా?
ఆ, వేసుకుంటావు ఇట్లా అది?
సంవత్సరం గ్యారెంటీ.
ఖచ్చితంగా పేసుకుంటారా?
పీస్ టు పీస్ ఇస్తారు.
ఆ, సంవత్సరం గ్యారంటీ అంట ఇది.
ఏదో నాకు కూడా చెప్పురా, వాడికి పోతా.
నీకే కాదన్నా, మన ఏపీ తెలంగాణలో ప్రతి ఒక్క రైతుకు చెప్తా.
ఆ. ఆ.
ఓకేనా?
ఆ.
ఇదో ఓనర్ కూడా ఉన్నాడు, ఇట్లా ఇట్లా చెప్తా.
ఇక్కడ ఈయన రా. ఏంది దీని కథ మొత్తం అంతా ఒకసారి మన వాళ్ళకి చెప్పు.
ఇది సోలార్ ఫెన్సింగ్ అన్న. మామూలుగా ఏంటంటే జాలరీ సిస్టమ్ లో మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇదేంటంటే మనకి ఈ సోలార్ నుంచి ఛార్జ్ అయ్యి మనకి ఇందులో బ్యాటరీ ఎనర్జీ ఉంటాయి. ఎనర్జీలకు వచ్చేసి
ఇది ఒకసారి చూపి, వాళ్ళకు కూడా చూపించాలి నేను.
ఈ ఎనర్జీలకు వచ్చే ఛార్జింగ్ అయ్యి ఈ ఎనర్జీ లోపల బ్యాటరీ ఉంటుంది. ఈ బ్యాటరీలోంచి ఛార్జింగ్ అయ్యి మనకి ఈ లైన్ ద్వారా పవర్ ఫెన్స్ పోతుంది, పవర్ వెళ్తుంది.
దీని ద్వారా.
దీని ద్వారా. ఇప్పుడు ఈ మనము కస్టమర్ రిక్వైర్మెంట్, తోటలో కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం 3, 4, 5, 6, 9 కూడా వేసుకునే రైతులు కూడా ఉన్నారు.
అంటే హైట్ బట్టి.
హైట్ బట్టి మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ వేసుకోవచ్చు.
ఇదైతే కుందేలు తగులుతుంది.
అవును.
ఇది కుక్కలు.
కుక్కలు, మనుషులు కూడా దాటుకోలేరు, దొంగతనాలు కూడా జరగవు.
ఏనుగులు కూడా రాలేవు.
ఎవరు ఏం రాలేవు.
చూడు శ్రీనాథన్న, ఈ బరుగుడ్లు
ప్రాణాపాయం ఏం లేదు కదన్నా?
ఏ ప్రాణాపాయం, ఎవరికి ఎటువంటి ప్రాణాపాయం ఉండదు. ఇది వచ్చేసి మనకు డిజిటల్ డిస్ప్లేతో ఉంటది ఇక్కడ. ఈ బ్యాటరీలో ఎంత ఛార్జింగ్ ఉంది, ఇక్కడ లైన్ కి వచ్చేసి ఎంత కేవీ అనేది మనకు డిస్ప్లేలో కనపడుతుంది.
ఓకే.
ఈ డిస్ప్లేలో వచ్చేసి మనకు 8 కేవీ కంటే తక్కువ పోయిందనుకో, ఎక్కడన్నా లైన్ షార్టేజ్ కానీ కింద పడిపోవడం కానీ ఏమైనా జరిగినట్టు అర్థము. ఇక్కడ కేవీలో చూసుకుంటే ఇది 8, 9, 10, 14 కూడా 15 కూడా పోతుంది. అప్పుడు లైన్ బాగున్నట్టు. 8 కంటే తక్కువ పోయినప్పుడు మాత్రమే మనం లైన్ చెక్ చేసుకోవాలా.
ఓకే.
ఇందులో వచ్చేసి మనము ఈ ఎనర్జీ బాక్స్, ఈ సోలార్ ఫెన్స్ వచ్చేసి మనకు ఒక లైట్ కూడా వేసుకోవచ్చు. ఎప్పుడో మన తోటలో ఉండాలనుకుంటే.
తోటలో లైట్ కూడా వెలుగుతుంది.
లైట్ కూడా వెలుగుతుంది, లైట్ కూడా వేసుకోవచ్చు. అట్లనే మనకి ఏదైనా జంతువులు తగిలినప్పుడు కానీ, మనుషులు కానీ, ఏదైనా దొంగతనం జరిగినప్పుడు కానీ ఇక్కడ సైరన్ ఉంటది మనకి.
ఏ సైరన్ పెట్టావు ఒకసారి?
ఇది సైరన్. ఇంకా బల్బు కావాలంటే అడుగుతున్నా మనకు
అక్కడ ఏమన్నా కనెక్షన్ అక్కడ టచ్ అయినప్పుడు ఇది అరుస్తుంది.
అవును, అక్కడ ఏదైనా లైన్ పడిపోయినప్పుడు కానీ, జంతువు వచ్చి తగిలినప్పుడు కానీ, ఇట్లా ఏమని జరిగితే మనకు సైరన్ వెంటనే ఇమీడియట్ గా అలర్ట్ వస్తుంది.
అయితే దీనిలో ఏనుగు, గుర్రము, మేకలు, ఎద్దులు అన్నీ ఉన్నాయి.
అన్ని దానికి సెక్యూరిటీగా ఈ ఫెన్స్ చేసుకోవచ్చు.
నో, ఇంకా నీ బరుగుడ్లు ఈసారి వచ్చే సత్తాయి చెప్తానా?
రే నేను మా మరుగుడు రావు నీ తోటలోకి, అవసరం నీకు.
ఓకే. ఏనా శ్రీనాథన్న రా.
నీ తోటలోనే వేసేది ఇది.
మొత్తం నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకా 18 ఉంది.
18 ఎకరాలు బిగించుకుంటావా?
బిగించుకోవాలనే కదా ఇప్పుడు ఇంకా.
40,000 అవుతుందంట అంతే. అదా ఈ పిలోడే కాంటాక్ట్ నెంబరు. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాంటి సోలార్ ఫెన్సింగ్ కావాలనుకుంటే కనుక తక్కువ 40,000 అయిపోతుంది. 7 ఎకరాలకు 40,000 ఏంటంటే మన అశోక్ అన్నకు. సో మీకు కూడా కావాలనుకుంటే కనుక డిస్ప్లే పైన అన్న కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. లేదు షాప్కు పోతామంటే మన పులివెందుల్లోని గాంధీ సర్కిల్లో పులివెందుల సచివాలయంకి ఆపోజిట్లో ఉంది. మీ పేరు ఏం పేరు?
BSR solar enterprise.
So BSR solar enterprises మన రైతులకు చాలా మంచి, అంటే ఇంతకుముందు కాలంలో మనకు తోటలోకి ఏంటన్నా వచ్చాయా అని చెప్పి నైట్ అంతా తోట దగ్గర రైతు ఇక్కడే ఉండాలి, పగలు కూడా ఉండాల్సింది వచ్చేది. ఇప్పుడు అట్లా లేదు, హ్యాపీగా ఇలాంటి సోలార్లు బిగించుకొని ఇంటికాడ ఫ్యాన్ కింద చల్లగా పనుకోవచ్చు. మనం నైట్ పూట తోటలోకి వచ్చే దీనికి ఒక లైట్ కూడా బిగించుకోవచ్చు అంట. మంచి మంచి ఆఫర్స్ అయితే దీంట్లో ఉన్నాయి. మంచి మంచి టెక్నాలజీకి సంబంధించిన ఇంకా ఏమంటారు విధానంలో?
అంటే మోడర్న్ ఇంప్లిమెంటేషన్ ఇన్నోవేషన్స్ అంటారు.
ఓకే, అది పెద్ద పెద్ద ఇంగ్లీష్ పదాలు మనకు రావు కాబట్టి అవి అంతా చెప్పించినాము. కావాలనుకున్న వారు డిస్ప్లే పైన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you, bye bye. జై రైతు బిడ్డ.
Subscribe.